Palnadu జిల్లా నరసరావుపేట పాలపాడు రోడ్లో వినాయక నిమజ్జనం సందర్భంగా అపశృతి జరిగింది. ఈత కోసం కాలువలోకి దిగిన ఇద్దరు మృతి చెందారు. మృతులు ఇద్దరిని బాలయ్య నగర్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. మృతదేహాల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
కుమార్ అండి, నా కొడుకు 22 సంవత్సరాలు. వినాయకుడి నిమజ్జనానికి వెళ్ళి ప్రమాదవశాత్తు కాలువలో ఇదైపోయాడు.
ఎక్కడ, ఏ కాలువలో?
పాలపాడు రోడ్డు రాయపాడు కాలువలో ప్రెగ్నెంట్ అయిందండి. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది. ఏదైనా ప్రభుత్వం ఏదైనా న్యాయం చేయండి.
నేను హోటల్లో పనికి వెళ్తున్నాను అండి. మా అబ్బాయి స్కూల్కి వెళ్తాడు. నాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి అండి. మా వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళు కలిసి చిన్న మా అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి పెద్ద అబ్బాయి అంటండి. పెళ్ళైంది ఆ అబ్బాయికి. వీళ్ళు నలుగురు ఏం వెళ్ళారంటండి. ఈత కానీ వెళ్ళి కాలువలో పడ్డాడు. మా అబ్బాయి కాపాడిపోయి ఆ అబ్బాయి కూడా పడ్డాడంటండి. నాకు మా మేనమామ మేనకోడలు ఫోన్ చేసి మా అబ్బాయి కాలువలో పడ్డాడంట అత్త అదని ఫోన్ చేసి చెప్పింది. చెబితే నేను వెంబటనే ఆ హోటల్ కాడ నుంచి వచ్చేసానండి. నేను డైరెక్ట్గా ఇంకా హాస్పిటల్ కాడికి వెళ్ళి అబ్బాయి బెడ్ మీద పడి ఉన్నాడండి చనిపోయి.
అబ్బాయి నాగాన్ని పసుమూర్తి నాగాన్ని మేము రజకులం అండి. మా కొడుకు వినాయకుడికి బొమ్మకి నిమజ్జనానికి పోయి కాలువలో జారి చనిపోయాడండి. ఆ అబ్బాయికి 22 సంవత్సరాలు, వాళ్ళ ఆడవాళ్ళకి డెలివరీ 6వ నెల అండి.
అబ్బాయి పేరేంది?
గర్భిణి సంతోష్.
ఎక్కడా మీ ఇల్లు? ఎక్కడా?
పాలపాడు ఆంజనేయ గుడి.
అక్కడేనా ఇల్లు కూడా అక్కడేనా?
అక్కడే.
ఆహా, మొత్తం నిమజ్జనానికి వెళ్ళి ఇట్లా జరిగిందా?
అలాగే.
ఇంకొక అబ్బాయి?
ఆ అబ్బాయి కూడా మా వాళ్ళ అబ్బాయి.
ఆ అబ్బాయి పేరేంది?
ఆ అబ్బాయి పేరు సుధీర్. సుధీర్.
సుధీరా?